సెంటర్ దగ్గర ఉన్నటువంటి ఈ పాత బస్టాండ్ ప్రాంతంలో మనము అక్కడ రిక్రియేషన్ క్లబ్ ప్లేస్లో ఇప్పుడు మన మున్సిపాలిటీ తరఫున ఈ యొక్క మార్కెటింగ్ కాంప్లెక్స్, షాపింగ్ కాంప్లెక్స్ కట్టడం జరుగుతుంది. దీనికి సంబంధించి గత వారం రోజుల క్రితమే మనం అక్కడ భూమి పూజ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా అక్కడ ఏంటంటే కొంచెం పూల వ్యాపారస్తులు కొంతకాలం నుంచి అనధికారికంగానే అక్కడ పెట్టుకుంటూ ఉన్నారు. మనం వాళ్ళకు గత 2 నెలల నుంచి నోటీసులు ఇచ్చి కూడా వాళ్ళు ఖాళీ చేయమని చెప్పాము. వాళ్ళు కూడా వెంటనే ఖాళీ చేస్తామని చెప్పారు. అందువల్ల మనము వారం క్రితం భూమి పూజ స్టార్ట్ చేసినప్పటికీ వాళ్ళు ఇంకా మా దగ్గర సరుకు ఉంది అని దానికి ఒక 2 రోజులు టైం కావాలని అడుగుతూ అలా వచ్చారు. ఫైనల్గా ఈరోజు వర్క్ స్టార్ట్ చేసే ముందు మళ్ళీ వాళ్ళందరూ వచ్చి రిక్వెస్ట్ చేస్తే రేపు ఈవినింగ్ వరకు, అంటే శనివారం ఈవినింగ్ వరకు ఉన్నటువంటి సరుకు అంతా కూడా అమ్ముకొని ఖాళీ చేయవలసింది చెప్పాము. కాబట్టి ఎల్లుండి నుండి అక్కడ వర్క్ జరుగుతుంది. అక్కడ మనం ఎవరికి అధికారికంగా ఇప్పటి వరకు కూడా ఎవరికి అక్కడ ఆ షాప్స్ అనేది కేటాయించలేదు. టెంపరరీ షాప్స్ కూడా. అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ గ్రౌండ్ ఫ్లోర్ దాదాపుగా ఒక 77 షాప్ రూములు కట్టడం జరుగుతుంది. దీంట్లో ఆల్రెడీ 45 మంది ఆ బిడ్డర్స్ కూడా పాల్గొని ఆక్షన్లో వాటిని షాపులు కూడా వాళ్ళు పొందడం జరిగింది. అయితే కట్టిన తర్వాత ఈ 45 షాపులతో పాటు ఇంకా ఒక 32 షాపులు ఆక్షన్ కూడా వేస్తాము గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించి. దానికి ఎవరు బిడ్డింగ్లో పాల్గొనాల్సింది ఎవరికి అవసరం అనుకుంటే వాళ్ళంతా పాడి ఆ షాపులు కూడా తీసుకొని అక్కడ షాపింగ్ చేసుకోవచ్చు అని కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులకు మిగిలిన అందరికీ తెలియజేసేది ఏంటంటే అక్కడ మనం అధికారికంగా ఎవ్వరికి ఏ షాపులు అలాట్ చేయలేదు. కానీ కొంతకాలం నుంచి వాళ్ళ జీవనాధారం కోసం అక్కడ షాప్స్ ఉన్నప్పటికీ కూడా మనం వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా మనం షాపింగ్ కాంప్లెక్స్ కట్టే రోజు వాళ్ళు ఖాళీ చేస్తామన్న ఉద్దేశంతో 2 నెలల నుంచి వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఖాళీ చేయమని చెప్తున్నాము. రేపు సాయంత్రం వరకు వాళ్ళకి టైం ఇస్తున్నాము. దయచేసి అక్కడ అందరూ ఖాళీ చేసి ఎల్లుండి నుంచి మన వర్క్ అనేది పూర్తి స్థాయిలో జరుగుతుందని అందరికీ తెలియజేస్తాం.
సార్, ఇంకోటి వాళ్ళకి ఏమైనా వేరే చోట ఏమైనా ఏర్పాటు చేస్తున్నారు సార్ వసతులు ఏమైనా?
అంటే మనం అక్కడ ఎవరికి కూడా అధికారికంగా ఎవరికి ఇవ్వలేదండి. అది మన ప్లేసు, అంటే ఖాళీ ప్లేస్ ఉండి మనం ఈ ప్రాసెస్లో ఉంటుంది, మనం దాని పర్మిషన్స్ తీసుకోవడము, ఈ గుడ్ will auction కింద మనం ఆ బేస్లో ఇది కడుతున్నాం కాబట్టి అది వాళ్ళకు అవసరం అనుకుంటే వాళ్ళు మనం కట్టిన తర్వాత షాప్స్లో ఎవరైనా కూడా ఆక్షన్లో పాల్గొని ఆ షాప్లో వాళ్ళు కైవసం చేసుకోవచ్చు.
వాళ్ళు ఏమంటున్నారు సార్, మాకు దారి చూపించాలా లేకుంటే మేము అడ్డుకుంటాము, కన్స్ట్రక్షన్ జరిగేకి ఇవ్వము అని కలిసి చెప్తున్నారు.
అలా ఏం లేదు. అలా చెప్పడానికి ఏంటంటే అలా లేదు. ఎందుకంటే అలా రైట్ ఎవరికి లేదు. ఎందుకంటే అది మున్సిపల్ స్థలము. అక్కడ మనం ఎవరికి కూడా రెంట్ పర్పస్లో కానీ లీజ్ పర్పస్లో కానీ ఎక్కడా షాప్స్ కూడా ఇవ్వలేదు. కాకపోతే అవన్నీ ఎంక్రోచ్మెంట్స్ అయినప్పటికీ మనకి ఇప్పుడు అంత అవసరం లేదు కాబట్టి, ప్రజలకు ఇబ్బందికరంగా లేదు కాబట్టి ఇప్పటిదాకా మనం వాళ్ళకు కొనసాగించాము. ఇప్పుడు మనం షాపింగ్ కాంప్లెక్స్ కడుతున్నాం కాబట్టి వాళ్ళు ఖాళీ చేయమన్నా వాళ్ళు ఖాళీ చేస్తామని కూడా చెప్పారు. కాకపోతే పచ్చి సరుకు ఉంది అని రేపు ఈవినింగ్ వరకు టైం కావాలన్నారు. సరే, రేపు ఈవినింగ్ లోపు అన్నీ కంప్లీట్ చేసుకోమని చెప్పడం జరిగింది. ఎల్లుండి నుండి పూర్తి స్థాయిలో అక్కడ ఆ యొక్క షాపింగ్ కాంప్లెక్స్ పనులు అనేది పూర్తి స్థాయిలో జరుగుతాయని తెలియజేస్తుంది.
Okay sir.